నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము నిన్నటికి ఆయతన విస్తార కథనాన్ని పూర్తి చేసుకున్నాం. ఆయతనాల గురించి విపులంగా తెలుసుకున్నాం. ఆయతనాలు అంటే తెలుసు కదా, ఇంద్రియాలు, లోపలి ఇంద్రియాలు, ఇంద్రియ విషయాలు, వాటి గురించి తెలుసుకోవటం అయిపోయింది. ఈరోజు ధాతువుల గురించి విస్తారంగా తెలుసుకోవటాన్ని ప్రారంభించుకుందాం. ఆయతన విస్తారం తర్వాత ధాతు విస్తార క్రమము మొదలవుతుంది. ధాతువులు లెక్కకు పద్దెనిమిది అవుతాయి. ధాతువులు లెక్కకు పద్దెనిమిది. పద్దెనిమిది అంటే ఇందులో ఒక విధంగా ఇవి అన్నీ కూడా మనము చెప్పుకున్నవే. అయితే ప్రధానంగా పన్నెండింటి గురించి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఆ పన్నెండు ఉన్నది ఉన్నట్టుగా దీంట్లోకి వస్తాయి. అయితే అక్కడ ఆయతనం అనే పేరుతో ఉంటే ఇక్కడ ధాతు అనే పేరుతో ఉంటాయి. వాటి గురించి చదువుకుందాం. ఒకటి చక్షుధాతువు, రెండు రూపధాతువు, మూడు చక్షుర్ విజ్ఞాన ధాతువు, నాలుగు శ్రోత్రధాతువు, తర్వాత శబ్దధాతువు, శ్రోత్ర విజ్ఞాన ధాతువు, ఘ్రాణధాతువు, గంధధాతువు, ఘ్రాణ విజ్ఞాన ధాతువు, జిహ్వధాతువు, రసధాతువు, జిహ్వ విజ్ఞాన ధాతువు, కాయధాతువు, స్పర్శధాతువు, కాయ విజ్ఞాన ధాతువు, మనోధాతువు, ధర్మధాతువు, మనోవిజ్ఞాన ధాతువు. ఇవి ఈ పద్దెనిమిది. ఇంకొక విధంగా వీటి గురించి ఇంతకుముందే మనము చెప్పుకున్నాము. అక్కడ పాలీలో అర్థంతో, లక్షణాదులతో, క్రమంతో, అంతే ఉండటంతో, సంఖ్యతో, కారణంతో, ద్రష్టవ్యంతో ఈ ధాతువులను నిశ్చయించాలి అని చెప్పబడింది.
ఇంతకుముందు ఆయతనాల్ని కూడా ఈ విభాగాల కింద తెలుసుకున్నాం, అర్థంతో, లక్షణాలతో, క్రమంతో ఈ విధంగా తెలుసుకున్నాము. వీటిని కూడా అదే విధంగా తెలుసుకోవాలి అన్నప్పుడు ఇంతకుముందు తెలుసుకున్న ఆ పన్నెండింటి గురించి మళ్ళీ చెప్పిందే మనం చెప్పుకోవాల్సి వస్తుంది. వీటిలో అర్థంతో ధాతువుల విశ్లేషణము ఈ విధంగా ఉంటుంది. ఆస్వాదిస్తుంది, చక్కతి కనుక చక్షువు, చక్కతి అంటే ఆస్వాదిస్తుంది అని. రూపయతి రూపాన్ని చూపిస్తుంది కనుక రూపము, చక్షువు యొక్క విజ్ఞానము కనుక చక్షుర్ విజ్ఞానం. ఈ విధంగా ఈ చక్షువు మొదలైన ధాతువుల యొక్క వేరువేరు అర్థాల్ని విశ్లేషించాలి. ఇక సామాన్య అర్థంతో విధానాన్ని ఏర్పాటు చేస్తుంది, ధారణ చేస్తుంది, దీనితో విధానం నడపబడుతుంది లేదా ఇక్కడ ఉంచబడుతుంది కనుక ఇందువలన కూడా ధాతువు అని తెలుసుకోవాలి. లౌకిక ధాతువులు కారణభావంతో వివరించబడి అనేక రకాల సంసార దుఃఖాలకు కారణమవుతాయి. వెండి బంగారు ధాతువులు బంగారు వెండికి కారణమైనట్లు, అంటే బంగారు వెండి మూలకాలు వాటి నుంచే బంగారు వెండి తీస్తాం కాబట్టి వాటికి కారణమైనట్లు, బరువును మోసేవాడు బరువును మోయినట్లుగా ఇవి ప్రాణులచే ధరింపబడతాయి. ఈ ధాతువులు దుఃఖ విధానం మాత్రమే. బరువును మోసేవాడు బరువుతో బాధపడినట్లుగా ఈ ధాతువులు దుఃఖాన్ని కలిగించేవే అని. ఎందుకనగా అవి వివశము కారణాలైన ఈ ధాతువులతో సంసార దుఃఖము ప్రాణులకు అనుయాయిగా మార్చబడుతుంది. ఈ ధాతువుల వల్ల ప్రాణులు సంసార దుఃఖాన్ని అనుసరించేవారుగా మారుతూ ఉన్నారు. ఎందువల్ల అంటే ఈ ఇంద్రియాల వల్ల బయటి ప్రపంచ జ్ఞానము, ఆ ప్రపంచం మీద, వ్యక్తుల మీద, వస్తువుల మీద రాగద్వేషము ఆదులు ఏర్పడటము, దానివల్ల దుఃఖము, అప్రియ వియోగము, అప్రియ సంయోగము అవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అందువల్ల ఇవి దుఃఖానికే తీసుకొని పోతాయి. ఈ విధంగా చక్షువు మొదలైన వానితో ఒక్కొక్క ధర్మము సాధ్యమైనంతగా విధానం చేయబడుతుంది, ధరింపబడుతుంది మొదలైన అర్థాలతో ధాతువు అనబడుతుంది.
తైర్తికుల మతంలో ఉన్నదనుకున్న ఆత్మ నిజానికి లేదు. కానీ ఇవి అలా కాదు, ఇవి స్వభావాన్ని ధరిస్తాయి కనుక ధాతువులు. తైర్తికులు ఆత్మ ఉన్నది అని అనుకుంటూ ఉంటారు. తైర్తికులు అని అంటే అబౌద్ధులు, బౌద్ధులు కానటువంటి వారు, తైర్తిక సంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఉన్నదనుకున్న ఆత్మ నిజానికి లేదు. కానీ ఈ ధాతువులు అలా కాదు, ఇవి స్వభావాన్ని ధరిస్తాయి కాబట్టి ధాతువులు అంటే ఇవి ఉన్నాయి అని. లోకంలో చిత్ర విచిత్ర రంగులు గల హరతాళము, మనశ్శిల మొదలైన ధాతువులు శిలావయవ ధాతువులు అనబడినట్లుగానే ధాతువు లాంటివి కనుక ధాతువులు అనబడతాయి. లోకంలో మనశ్శిల మొదలైన ధాతువులు ఇప్పుడు ఆయుర్వేదంలో కొన్ని ఇట్లాంటి వాటిని వాడుతూ ఉంటారు. ఆ ధాతువులు ఉన్నట్లుగానే ఇవి కూడా, అవి ధాతువులు అనబడినట్లుగానే ఇవి కూడా ధాతువులు అనబడతాయి. ఈ ధాతువులలో కూడా పంచస్కంధాలు గల శరీరం యొక్క రస రక్తాది అవయవాలకు ధాతువు అనే పేరు కలిగింది. ఈ ధాతువుల్లో కూడా పంచస్కంధాలు ఉన్నటువంటి ఈ శరీరంలో రసరక్తాది అవయవాలకు కూడా ధాతువు అనే పేరు, రసధాతువు, రక్తధాతువు అని ఈ విధంగా పేరు కలిగింది. ఎందుకనగా ఈ చక్షువు మొదలైనవి కూడా పరస్పరం అసమాన లక్షణాలతో విభజింపబడినవి బడినాయి. ఈ చక్షువు మొదలైనవి కూడా పరస్పరము అంటే సమాన లక్షణాలతో లేవు, అసమాన లక్షణాలతో విభజించబడి ఉన్నాయి. కానీ ధాతువు అనేది నిర్జీవ మాత్రానికి మరో పేరు. భగవానుడు కూడా భిక్షువులారా, ఈ శరీరము ఆరు ధాతువులు కలది అని మధ్యమనికాయంలో అన్నాడు. ఆ ధాతువులలో ప్రాణం లేకపోవటాన్ని సూచించటానికే భగవానుడు అలా బోధించాడు. కనుక పైన వర్ణింపబడిన అర్థంతో చక్షువు మరియు ధాతువు రెండు కలిసి చక్షుధాతువు, అదేవిధంగా శ్రోత్రము మరియు ధాతువు రెండు కలిసి శ్రోత్రధాతువు. చివరిలో అంటే మధ్యలో అన్నిటినీ ఇదే విధంగా చెప్పుకోవాలి. ఇంకా చివరిలో మనోవిజ్ఞానము మరియు ధాతువు రెండు కలిసి మనోవిజ్ఞాన ధాతువు, ఇలా అర్థంతో నిశ్చయించాలి.
లక్షణము మొదలైన వానితో చక్షువు మొదలైన వాటిని లక్షణంతో కూడా ఇక్కడ నిశ్చయించాలి. చక్షువు మొదలైన వాటి లక్షణము ఇంతకుముందు పద్నాలుగవ స్కందంలో విపులంగా తెలుపబడింది కనుక వీటిని అక్కడి నుండే తెలుసుకోవాలి. అదే చెక్కతి కనుక చక్షువు ఆస్వాదిస్తుంది కనుక చక్షువు, ఈ విధంగా తక్కిన వాటి గురించి కూడా ఆయతన విభాగంలో విస్తారంగా చెప్పుకున్నాం కాబట్టి అక్కడి నుంచి తెలుసుకోండి అని చెప్తున్నారు ఆచార్యులు. ఇక క్రమంతో ఇక్కడ కూడా ముందు చెప్పబడిన ఉత్పత్తి క్రమము మొదలైన వాటిలో ఉపయోగింపబడిన బోధనా క్రమాన్నే ఉపయోగించాలి. ఇంకా అది హేతువు ఫలము మొదలైన వాని వ్యవస్థను అనుసరించి చెప్పబడింది. చక్షుధాతువు రూపధాతువు ఈ రెండు హేతువులు, చక్షుర్విజ్ఞానము ఫలితము. ఈ ఉత్పత్తి క్రమము మొదలైన వాటిలో కూడా ఆ క్రమంతో అని ఆయతన విభాగంలో చెప్పుకున్నాం, దాన్నే ఇక్కడ కూడా స్వీకరించాలి అని అంటున్నాడు. ఇంకా హేతువు ఫలమును అనుసరించి ఆ వ్యవస్థను అనుసరించి కూడా చెప్పబడ్డదని. చక్షుధాతువు రూపధాతువు ఈ రెండు హేతువులు. అంటే కన్ను ఉండాలా రూపము ఉండాలా, ఇవి రెండు ఉన్నప్పుడు కన్ను రూపాన్ని చూసినప్పుడు మనసులో చక్షుర్విజ్ఞానము, దాని ఫలితంగా చక్షుర్విజ్ఞానము ఏర్పడుతుంది. ఇదే విధంగా మిగిలిన అన్ని ధాతువులను కూడా తెలుసుకోవాలి. అంటే చెవి శబ్దము, ఈ చెవి శబ్దాన్ని వినటం వలన, అంటే చెవికి శబ్దాన్ని వినే శక్తి ఉండటం వలన మనసులో శ్రోత్ర విజ్ఞానము ఏర్పడుతున్నది అని. ఈ విధంగా అన్ని ధాతువులను గురించి కూడా తెలుసుకోవాలి. అంతే ఉండటంతో అంటే ఎక్కువ తక్కువ కాకుండా అంతే ఎందుకున్నాయో నిశ్చయించాలి. అక్కడ ఇలా ఎవరైనా అడగవచ్చును ఆయా సూత్రాల్లో, అలాగే అభిధర్మ ఉపదేశాల్లో ఆభాధాతువు, శుభధాతువు, ఆకాశానంత్యాయతన ధాతువు, విజ్ఞానానంత్యాయతన ధాతువు, అకించన్యాయతన ధాతువు, నైవ సంజ్ఞ నాసంజ్ఞా ధాతువు, సంజ్ఞావేదయిత నిరోధ ధాతువు, కామధాతువు, వ్యాపాద ధాతువు, విహింస ధాతువు, నైష్క్రమ్య ధాతువు, అవ్యాపాద ధాతువు, అవిహింస ధాతువు, సుఖధాతువు, దుఃఖ ధాతువు, సౌమనస్య ధాతువు, దౌర్మనస్య ధాతువు, ఉపేక్షాధాతువు, అవిద్యాధాతువు, ఆరంభధాతువు, నిష్క్రమధాతువు, పరాక్రమధాతువు, ఇంకా హీనధాతువు, మధ్యమ ధాతువు, ప్రణీత అంటే ఉత్తమ ధాతువు, పృథ్వీ ధాతువు, ఆపోధాతువు, తేజోధాతు, వాయుధాతువు, ఆకాశధాతువు, విజ్ఞానధాతువు, సంస్కృత ధాతువు, అసంస్కృత ధాతువు, అనేక ధాతువులు, నానా ధాతువులు గల లోకము మొదలైన ఇతర ధాతువులు కూడా కనిపిస్తాయి. ఇలా అనుకున్నప్పుడు ఈ అన్నిటినీ అనుసరించి ఇక్కడ లెక్కల విభాగం ఎందుకు చేయబడలేదు? ఇప్పుడు మనం లిస్ట్ అంతా చదువుకున్నాము కదా, వీటన్నింటినీ కూడా ధాతువులనే అన్నారు కదా, మరి అవి ఈ పద్దెనిమిది కంటే ఎక్కువ కదా, మరి వాటన్నిటినీ ఎందుకు ఈ విభాగంలో లెక్కల్లో ఎందుకు తీసుకోలేదు అని అంటే, ఎందుకనగా స్వభావంతో కనిపించే ఈ అన్ని ధాతువులు ఆ పద్దెనిమిదిలోనే చేరి ఉండటం వలన అలా చేయబడలేదు. ఎలాగంటే రూపధాతువే ఆభాధాతువు, శుభధాతువు రూపధాతువుకు సంబంధించినటువంటిది. ఎందుకంటే అది శుభనిమిత్తం. శుభము అంటే అందము, సౌందర్యము అని. ఇప్పుడు అది రూపంలో చేరి ఉన్నది కదా, అందాన్ని చూడటం అనేటువంటిది అందము రూపం లేకుండా అందం ఉండదు కదా, అందువల్ల అది దాంట్లో చేరిపోయింది అని. శుభ నిమిత్తమే శుభధాతువు, అది దాని రూపాదుల నుండి విడివడటం విడివడి ఉండటం సాధ్యం కాదు. లేదా కుశల విపాక ఆలంబనం కల రూపాదులే శుభధాతువులు. ఇంకొక విధంగా ఏమిటంటే కుశల ఫలితాన్ని ఇచ్చే ఆలంబనం కలిగిన రూపాదులే శుభధాతువులు. అంటే ఇక్కడ అకుశల విపాక ఆలంబనం కల రూపాదులు అశుభధాతువులు అన్నట్టు అయినట్టయితే, ఇక్కడ కుశల విపాక ఆలంబనం గల రూపాదులు శుభధాతువులు అని. అందువలన ఈ శుభధాతువు రూపము మొదలైనవి మాత్రమే. ఈ శుభధాతువు అశుభధాతువు కూడా రూపం మొదలైనవి మాత్రమే. ఎందుకంటే ఈ శుభము అశుభము ఈ రూపాలు కంటి చేత చూడబడతాయి కాబట్టి.
రూప విభాగంలో చేరిపోతాయి. ఆకాశ అనంత్యాయతన ధాతువు మొదలైన వానిలో చిత్తమే మనోవిజ్ఞాన ధాతువు. ఇక ఆకాశానంత్యాయతన ధాతువు మొదలైనటువంటివి అవి అరూపధాతువులు. అక్కడ రూపం ఉండదు. ఆకాశం పైన, ఆకాశంలో ఆకాశం పైన రూపం ఉండదు. అందువల్ల అక్కడ చిత్తమే మనోవిజ్ఞాన ధాతువు, అంటే అవి మనోవిజ్ఞాన ధాతువులో వస్తాయి అని. మిగిలినవి ధర్మధాతువులు. సంజ్ఞావేదయిత నిరోధ ధాతువు స్వభావంతో లేదు. సంజ్ఞావేదయిత నిరోధ ధాతువు స్వభావంతో లేదు అంటే అది లేకపోవటాన్నే చెప్తుంది తప్ప పాజిటివ్గా ఇది ఉన్నది అని ఉండటాన్ని చెప్పదు. సంజ్ఞావేదయిత నిరోధము అంటే ఈ సంజ్ఞానుభవము నిరోధించబడటము అని, అంటే సంజ్ఞ లేకపోవటము. అందువల్ల అది పాజిటివ్గా దాని గురించి చెప్పడానికి ఏమీ ఉండదు. అందువల్ల అది రెండు ధాతువుల నిరోధం మాత్రమే, సంజ్ఞావేదన వీటి యొక్క నిరోధం మాత్రమే. లేదా కామధాతువు కూడా ధర్మధాతువే. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. కామధాతువు ఏది? కామంతో కూడిన తర్కము అంటే ఆలోచన, వితర్కము విశేషంగా తర్కించడం, మిథ్యా సంకల్పము, లేదా పద్దెనిమిది ధాతువులు అన్నీ కామధాతువులే. లేదా ఈ పద్దెనిమిది ధాతువులు మనం చెప్పుకున్నటువంటివి అన్నీ కామధాతువులే ఇలా చెప్పబడింది కూడా. కింద అవీచి నరకము నుండి పైన పరనిర్మిత వశవర్తి దేవతల చివరి వరకు ఈ మధ్య భాగంలో తిరిగేదంతా ఇక్కడ సంబద్ధమయ్యే స్కంధము, ధాతువు, ఆయతనము, రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము ఇవి అన్నీ కామధాతువు అనే అనబడతాయి. అంటే ఇవన్నీ కామధాతువు అనే ఒక దాంట్లో చేరిపోయినాయి. కుశల ధర్మాలన్నీ నిష్క్రమ ధాతువులే. ఈ వచనాన్ని బట్టి నిష్క్రమ ధాతువు కూడా ధర్మధాతువే. అంటే ఇక్కడ నిష్క్రమించటము అంటే ఈ కోరికల నుంచి, ఈ సంసార చక్రం నుంచి బయటికి పోవటము అని నేను అర్థం చేసుకుంటూ ఉన్నా. అందువల్ల కుశల ధర్మాలన్నీ కూడా నిష్క్రమ ధాతువులే. ఈ వచనాన్ని బట్టి నిష్క్రమ ధాతువు కూడా ధర్మధాతువే. మనోవిజ్ఞాన ధాతువు కూడా ఉండనే ఉన్నది. వ్యాపాదం అంటే ద్రోహ చింతన, తర్వాత హింస, అవ్యాపాదం అంటే అద్రోహము, అహింస, సుఖము దుఃఖము, సౌమనస్యం అంటే సంతోషము, దౌర్మనస్యం అంటే అసంతోషము.
ఉపేక్ష, ఆరంభము, నిష్క్రమము, పరాక్రమము పరాక్రమము ఈ అన్ని ధాతువులు ధర్మధాతువులే. ఇంకా హీన, మధ్యమ, ఉత్తమ ఈ ధాతువులు పద్దెనిమిది ధాతుమాత్రాల్లో లెక్కింపబడినాయి. ఇవి కూడా ఆ పద్దెనిమిది విభాగంలో వచ్చినాయి అని. హీనచక్షువు మొదలైనవి హీనధాతువులు, మధ్యమ చక్షువు మొదలైనవి మధ్యమ ధాతువులు, ఉత్తమ చక్షువు మొదలైనవి ఉత్తమ ధాతువులు. ఇక్కడ చక్షువు అంటే కన్ను అంతే కదా. దీంట్లో ఈ హీన, మధ్యమ, ఉత్తమ ఏమిటి అని అంటే మరి జ్ఞాన దృష్టిని, ఇప్పుడు ధ్యానం వల్ల కలిగే ఆ ధ్యాన దృష్టిని విభజించి అందులో ఈ హీన చక్షువు, మధ్యమ, ఉత్తమ చక్షువు గురించి చెప్పడము జరిగింది అని. ఇక నిష్పర్యాయంతో అంటే అభేదంతో అకుశల ధర్మధాతువులు, మనోవిజ్ఞాన ధాతువు హీనధాతువులు. మళ్ళీ చెప్తూ ఉన్నాడు, అకుశల ధర్మధాతువులు, మనోవిజ్ఞాన ధాతువు హీనధాతువులు. ఇదే విధంగా లౌకిక, కుశల, అవ్యాకృత ఈ రెండు, అలాగే చక్షువు మొదలైనవి మధ్యమ ధాతువులు, లోకోత్తర ధర్మధాతువు, మనోవిజ్ఞాన ధాతువు ఈ రెండు ఉత్తమ ధాతువులు. అకుశలానికి సంబంధించి ఏ ధాతువులైతే ఉన్నాయో ఇవి హీనధాతువులు. అంటే నేను చక్షువు సందర్భంలో అది చెప్పిన కదా, అదే అర్థాన్ని ఇక్కడ కూడా చెప్తూ ఉన్నాడు. మనో విజ్ఞానానికి సంబంధించి అకుశల ధర్మధాతువులు అవి హీనధాతువులు, తర్వాత లౌకిక, కుశల, తర్వాత అవ్యాకృత ఈ రెండు, అలాగే చక్షువు మొదలైనవి మధ్యమ ధాతువులు. లోకోత్తర ధర్మధాతువు, మనోవిజ్ఞాన ధాతువు ఈ రెండు ఉత్తమ ధాతువులు. ఈ లోకోత్తర ధర్మధాతువు అంటే మళ్ళీ లోకోత్తరం అంటే అదే చెప్పుకోవాలి, సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత. అవి మనోవిజ్ఞాన ధాతువు, లోకోత్తర ధర్మధాతువు, మనోవిజ్ఞాన ధాతువు, ఈ రెండు ఉత్తమ ధాతువులు. లోకోత్తర ధర్మధాతువు, మనోవిజ్ఞాన ధాతువు ఈ రెండు ఉత్తమ ధాతువులు. ఇక్కడికి ఈరోజు చాలు.